హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం వోక్స్వ్యాగన్ పోలో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్లకి అంటే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి అయితే ఫైనాన్స్లు అయితే రావు, ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Volkswagen Polo Comfortline variant అండి. కేవలం ఇరవై ఐదు వేలు తిరిగినటువంటి కారు. ఈ ఓనర్ గారు, కారు ఓనర్ ఇక్కడ ఉండే వ్యక్తి కాదు, వేరే కంట్రీలో ఉండే వ్యక్తి. అప్పుడప్పుడు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే ఈ కార్ని తిరగటానికైతే కొనుక్కోవటం అయితే జరిగింది. సంవత్సరానికి ఒకసారి ఈ కారుకి జనరల్ సర్వీసింగ్ అంటే engine oil, engine oil filter, A C filter ఇటువంటి అన్ని ఆ సార్ అక్కడ ఉన్నా సరే ఇక్కడ డ్రైవర్లతో అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇరవై ఐదు వేలు తిరిగినటువంటి కారు, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Volkswagen Volkswagen Polo Comfortline variant అండి. కారు మోడల్ వచ్చేసి రెండు వేల పది కారు అండి. రెండు వేల ఇరవై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రెండు వేల పది తొమ్మిదో నెల కారు, రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం తొమ్మిదో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు గ్రీన్ ట్యాక్స్ అంటే ఐదు నుంచి ఏడు వేల మధ్యలో గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు రిన్యువల్ అయితే రిన్యువల్ అయితే అయిద్దండి. అంటే రెండు వేల ముప్పై దాకా రిన్యువల్ అయితే అయిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ ఇరవై ఐదు వేలు తిరిగిందండి. అలాగే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ రెండు వేల పది నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనరే. ప్రస్తుతానికి ఈ ఓనర్ గారు ఇక్కడ ఈ ఓనర్ గారు ఇక్కడ లేరండి, మళ్ళీ వేరే కంట్రీలోనే ఉన్నారు. మనకైతే మన చేతికి కారు ఇచ్చారు. నేనే మీకు పేపర్స్ ఇచ్చే బాధ్యత నాదే, ఎన్ఓసి ఇచ్చే ఇచ్చే బాధ్యత అయ్యి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్న రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా సీల్ టైర్స్ అండి. రెండు వేల పదిలో వచ్చేటటువంటి టైర్స్ ఉండవు. ఇరవై ఐదు వేలు తిరిగితే అప్పుడు టైర్సే ఉంటాయి, కానీ టైట్ అయిపోయి ఉంటాయి అనమాట. టైర్స్ రీసెంట్గా కొత్త టైర్స్ అయితే వేయించుకోవడం జరిగింది. నాలుగిటికి నాలుగు కొత్త టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే నలభై శాతం అయితే ఉంది. అది కూడా ఓనర్తో మాట్లాడాను, వేరే టైర్ అయితే వేసిస్తా అన్నాడు. అంటే సెకండ్స్లో మంచి టైర్ అయితే ఉంటుంది. ఒక టైర్ నేనే వేపించి పంపిస్తాను అండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది.
కీ చూసుకున్నట్లయితే కీ ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది, కీ ఎంట్రీ చేస్తే లాక్ ఓపెన్ చేయాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఈ కారుకి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. వందకి తొంభై ఐదు తొంభై ఏడు శాతం కూడా ఒరిజినల్ పెయింట్ ఉంది. ఇక బంపర్లకి ఒకటి రెండు గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ, అలాగే చూసుకున్నట్లయితే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇదే ఫిక్స్డ్ రేట్ అండి, ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికైతే బార్గెనింగ్ అయితే ఏమీ లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటుందండి. కమిషన్ కూడా చూసే తీసుకుంటాను, చిన్న బండి కాబట్టి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. కొద్ది బార్గెనింగ్ అయితే లేదు, ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేట్. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, వోక్స్ వ్యాగన్ పోలో నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. కంఫర్ట్ లైన్ అయినా సరే Volkswagen Polo comfort line variant, showroom piece ఎలా ఉంటుందో అలా ఉంది. కారుకి అయితే రూపాయి కూడా పెట్టుబడి లేదు. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది చూడొచ్చండి. లక్ష డెబ్బై ఐదు వేలలో స్కూటీ కూడా రావట్లేదు ఇవాళ. మీకు నెంబర్ వన్గా హ్యాపీగా ఐదుగురు హ్యాపీగా ఎటన్నా ఎంత లాంగ్ అయినా వెళ్ళొచ్చండి. దాదాపుగా మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. గట్టిగా ఉంటుంది, రాదు ఇది. మళ్ళీ ఇది చినిగిద్ది తీస్తే మాత్రం. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు పవర్ పవర్ విండోస్, బ్యాక్ రెండు పవర్ విండోస్, నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. చూడొచ్చండి ఒకసారి రీడింగ్ వచ్చేసి ఇరవై ఐదు వేల చూడొచ్చు, ఇరవై ఐదు వేల రెండు వందల నలభై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే ఒకసారి డాష్ బోర్డులకు చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ దాదాపుగా వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. భయ్యా బానెట్ కోలోనా డిక్కీ బీకోలు వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ ఒక నలభై శాతంగా అయితే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బ్యాటరీ చూసుకున్నట్లయితే రీసెంట్గా కొత్త బ్యాటరీ అయితే వేపించారు. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్ బార్ గాడి రేస్ దేదో భయ్యా. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. और एक बार दे दो, और एक बार दे दो, ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ బంద్ కరో బహరావు. రెండు వేల పది car Volkswagen Polo Comfortline variant అండి. కేవలం ఇరవై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. కార్ కాస్ట్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.